పది శాతము ముస్లిం బీసీలు ఏ జాగిరా మీ తాత జాగిరా బీసీల ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం చేస్తారు ఒక బీసీ సంఘం మార్తలేదు అరే రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వము నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీ గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకు ఇలా జీహెచ్ఎం సంఖ్య లో ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిం గెలిచిన ఇవాళ మీరు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కడితే హిందువులు ఏ సర్పంచ్ గెలివాడు బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవాడు కార్పొరేట్ గెలవాడు ఒక జెడ్ పిచ్చి గెలవులు ఒక్కరు వాళ్ళు హిందువుల అని తెలంగాణ రాష్ట్రంలో హిందువుల ఒత్తిడి హిందువుల మనోబాల్ దిపదేసి ఏందన్న జాతి అరే మేము బొట్టు పెట్టుకుంటాం మా గోత్రం ఉంటది జన్మనామం ఉంటుంది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతిది ఒక జాతికి ఇంకో జాతికి తేడా గ్రహిస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీలో ఓట్ బ్యాంక్ వరకు గెలవాలనుకుంటున్నది ప్రభుత్వం స్థానిక సంవత్సరం ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాలే మేము బీసీలో ఉత్తరిస్తాం మాదే బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటేయాలనే సంఘాలు ఏదైనా ఇలా అగ్రవర్ణాలు ఉన్న కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే ఇంత ఘోరమా ముస్లిం బీసీల గుర్తిస్తారా వాళ్ళకి వెళ్తారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బీసీలు కలుపుతున్నారు ఇంత రాచరికమా ఓవైసీ కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళు ఇద్దరు కూర్చొని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్ర ఇది